ఒక మహావాక్యం నిరంతరం మననం చేసుకుని నిధిధ్యాసనం అంటారే అది శబ్దమే నామము ఆ మహావాక్యం వల్ల తెలియబడే బ్రహ్మముని తెలియజేస్తుంది కనుక మహావాక్యాలు ఏ ప్రయోజనాన్ని కలిగిస్తాయో నామస్మరణ కూడా అదే ప్రయోజనాన్ని కలిగిస్తుంది అహం బ్రహ్మాస్మి తత్వమసి అనేది మహావాక్యాలు తెలుసు కదా అది గురువుగారు చెప్పేసాక మంచి తావళం మాల కొనుక్కుని అహం బ్రహ్మాస్మి తత్వమసి అని తిప్పుతామా ఏం చేస్తావు గురువు చెప్పి తత్వమసి అనే వాక్యానికి అర్థ విచారణ చేయాలి అందుకని ఆయన మహావాక్యం ఇచ్చారు సన్యాసి అయిపోయినట్టేం లాభం మళ్ళీ ఊరి మీద పడి బడిని తట్ట వాడిని తిట్టా తిరుగుతున్న సన్యాసంలో చూస్తుండం మనం ఇక్కడ వాడు వాడికి వాడే భూమికి బరువు ఎందుకంటే ఒక చోట ఏకాంతంలో కూర్చు విచారణ చేయవలసిన వాడు బయలుదేరి లోకాన్ని ఉద్దరిస్తాను బయలుదేరడం ఏంటంటే సన్యాసులకి ఒక పీఠాధిపతిగా బాధ్యత ఉంటుంది కానీ ప్రతి సన్యాసి ధర్మోద్ధరణ చేయడానికి వెళ్ళలేదు వెళ్ళకూడదు తెలుసుకోండి ఇక్కడ సర్వసంఘం పరిత్యాగి అయి ఏకాంతంలో ఉండాలి కానీ సన్యాసి కూడా ఫేస్బుక్ ఇన్స్టాగ్రాము యూట్యూబ్ ప్రెస్ కాన్ఫరెన్సు పెట్టాడు అంటే వాడు భ్రష్టుడు వాడు చూసిన వాడు భ్రష్టు తెలుసుకోండి ఇక్కడ ఇదంతా వెరు కుదిరింది లోకల్ మొలక చుట్టంత టైపులో ఉంటుంది ఇక్కడ సర్వసంగ పరిత్యా వచ్చి ఎవరిని ఉద్ధరిద్దామని ఉద్ధరించడానికి బాధ్యత వహించిన సన్యాసి పీఠాధిపతి పీఠాధిపతులుగా బాధ్యత ఉంటుంది ఎవరికి ఉంటుంది తెలుసుకోండి వాళ్ళు కూడా కర్మను చేయరు చేయిస్తారు వాళ్ళు ఇంకోటి నిందించడం కోసం గొప్పతనం చెప్పడం కోసం వాదోపవాదాలకు రారు వారు ధర్మ ప్రతిష్టాపనార్థమై అనుగ్రహ భాషణం చేస్తారంతే వాడు ఉరికితో తరింపజేస్తారు ఇవి తెలుసుకోవాలి ఇక్కడ అందుకే మననం చేయవలసిన మహావాక్యాలు అంతే ఆ మహావాక్య మననం వల్ల ఏ పరమార్థం లభిస్తుందో భగవన్నామర్థ విచారణ వల్ల కూడా అదే ఫలితం లభిస్తుంది తెలుసుకోండి